మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Hi, hello, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. మనం గత 2 రోజుల క్రితం చూసుకున్నట్లయితే సాక్షి టీవీలో వచ్చినటువంటి వార్తలు అనేవి ఏపీ మహిళలందరినీ కూడా బాధ పెట్టే విధంగా అయితే, మానసిక బాధకి కారణమయ్యే విధంగా అయితే ఉన్నాయని చెప్పి ఏపీ ప్రజలందరూ కూడా, ఏపీలో ఉన్న మహిళలందరూ కూడా ఎంతో బాధనైతే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే కావలిలో టీడీపీ మహిళా అధ్యక్షురాలు హర్షియా బేగం మేడం దగ్గర అయితే మనం ఉన్నాము. సో ఆ మేడం అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం ఈరోజు మనం చేద్దాం. మేడం చెప్పండి, అసలు సాక్షి టీవీలో ఎలాంటి కథనాలు రావడం జరిగింది? ఏపీలోని మహిళలందరూ కూడా ఎందుకు బాధపడుతున్నారంటారు?
నమస్తే అండి, నా పేరు అర్షియా బేగం, నేను టీడీపీ మహిళా అధ్యక్షురాలండి. అమ్మ, 2 రోజుల క్రితం చాలా అసభ్యంగా మాట్లాడడం కానీ, సాక్షి ఛానల్ కానీ వాళ్ళు చాలా అసభ్యంగా మాట్లాడారు. దాన్ని కించపరిచే విధంగా మాట్లాడేసరికి రాష్ట్ర మహిళలందరూ కూడా చాలా బాధాకరంగా ఉందని అందరూ చెప్తున్నారమ్మా.
ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఎన్నో చోట్ల కూడా ఎంతో మంది ఏపీ మహిళలు అయితే ఎన్నో చోట్ల ధర్నాలు చేయడం, ర్యాలీలు చేయడం చేస్తూ ఉన్నారు. సో కావలిలో ఎలాంటి కార్యక్రమాలు అనేవి చేపట్టబడుతున్నారు సాక్షి మీడియాకి వ్యతిరేకంగా?
సాక్షి మీడియాకి వ్యతిరేకంగా ఈరోజు ఏమంటే మేము డిఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి సాక్షి మీడియా వాళ్ళపైన మేము కంప్లైంట్ లెటర్ కూడా ఇచ్చేసి వచ్చామమ్మా. మేము దాదాపు మేము మహిళలందరూ కలిసి వెళ్ళేసి ఇచ్చేసి వచ్చాము. రేపు ర్యాలీలో కూడా పాల్గొంటున్నామమ్మా.
సో ఏపీ మహిళల్ని అంటే ఒక అమరావతి మహిళల్ని ఈ విధంగా అసభ్యమైన పదజాలంతో దూషించి మహిళలందరినీ కూడా ఒక హింసించే విధానం అనేది ఇలాంటి మీడియా ఛానల్స్లో రావడాన్ని మీరు ఏ విధంగా ఖండిస్తున్నారు?
చాలా తీవ్రంగా ఖండిస్తున్నామమ్మా. ఎందుకంటే రేపు మహిళలు అన్నాక అందరూ ఒక అంటే వాళ్ళ ఇళ్ళల్లో కూడా మహిళలు ఉన్నారు కదమ్మా, వాళ్ళ ఇళ్ళలో ఆడపడుచులు ఉన్నారు. అట్లా అసభ్యంగా మాట్లాడడం ప్రతి మహిళకి కూడా బాధాకరమైన ఏదేనమ్మా. సాక్షి వాళ్ళు కూడా మాకు క్షమాపణ చెప్పాలమ్మా. వాళ్ళ తక్షణమే మేము కోరుకునేది ఏమంటే వాళ్ళ ఛానల్ని కానీ అదంతా మూసివేయాలని కూడా మేము కోరుకుంటున్నామమ్మా. న్యూస్ పేపర్ కానీ వాళ్ళ ఛానల్ కానీ రెండు కానీ మూసివేయాలని కూడా మేము అనుకుంటున్నాము. ఈరోజు కూడా డిఎస్పీ ఆఫీస్ దగ్గర కూడా కంప్లైంట్ లెటర్ ఇచ్చేసి వచ్చాము.
దాదాపు ఈ ర్యాలీలో ఎంతమంది వరకు పాల్గొనే అవకాశం ఉంటుంది? ఏ నినాదం మీద మీరు ఈ ర్యాలీని కొనసాగించనున్నారు?
దాదాపు ఒక 500 మందితో మేము ర్యాలీతో పాల్గొంటాము. చాలా నీచపరంగా మాటలు మాట్లాడి, అసభ్యంగా మాట్లాడి ఆ మాటలకి ప్రతి ఒక్కరు కూడా మహిళలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. అందుకని మేమేమంటే ఈ ర్యాలీలో పాల్గొనేసి వాళ్ళ ఛానల్ని కూడా మూసివేయాలని కోరుచుకుంటున్నాం. మహిళల్ని ఇట్లా మాట్లాడడం చాలా అసభ్యంగా మాట్లాడడం చాలా తప్పుగా మేము అనుకుంటున్నాము. అసలు మహిళల్ని ఎందుకండి ఇట్లా నీచంగా మాట్లాడడం? మీరు అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. అది ప్రతి మహిళలు కూడా బాధపడే విధంగా మీరు అసభ్యంగా మాట్లాడడం, అమరావతి మహిళలనే మాట్లాడుతున్నప్పుడు ఆ మాటల్ని మేము చాలా బాధాకరంగా మేము తీసుకుంటున్నాము. కాబట్టి రేపు మేము మొత్తం మహిళలందరూ కలిసి భారీ ర్యాలీతోటి మేము చేయదలుచుకుంటున్నాము.
కుంటున్నాము. అసలు మహిళల్ని అలా తిట్టొచ్చా మీరు? ఎందుకంటారండి మహిళల్ని అట్లా తిట్టగలరా మహిళల్ని? ఏ మీ ఇంట్లో మీ ఇంట్లో మీ ఎవరు లేరా అండి? మీకు అక్కలు ఉన్నారు కదండి, మీ అక్కలతో సమానం కదండి మేము కూడా. అలా మీరు మహిళల్ని తిట్టడం అయితే మేము చాలా చాలా బాధగా మాకు అనిపిస్తుందండి. ఖండిస్తున్నాం దీన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. జర్నలిస్ట్ కృష్ణంరాజు, కొమ్మినేని నాగేశ్వరరావు, సాక్షి మేనేజ్మెంట్ వాళ్ళు కూడా వచ్చి అమరావతి మహిళలకు కూడా క్షమాపణ కోరాలి అని మేము అందరం కోరుతున్నాం. భారతిరెడ్డి మీరు కూడా బయటికి రావాలి, బయటకు వచ్చి మా మహిళలు కూడా మీరు కూడా క్షమాపణ చెప్పాలి అని మేము మీడియా ద్వారా కోరుకుంటున్నాము. మీడియా ద్వారా మీకు తెలుపుతున్నామండి. అలా జరగని ఎడల మేమండి మహిళలందరూ, మేమందరూ రాష్ట్ర మహిళలందరూ కలిసి మేము ఎంత దూరమైనా వెళ్తామండి. ఈ సందర్భంగా మీకు మేము మీడియా ద్వారా తెలియజేపరుస్తున్నాం.
సో చూస్తున్నారు కదండి, పట్టణ టౌన్ మహిళా అధ్యక్షులు హర్షియా బేగం మేడం అయితే ఈ విధంగా అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే సాక్షి టీవీలో, సాక్షి మీడియాలో పనిచేసేటటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవరైతే మాట్లాడారో మహిళల గురించి ఎంతో అసభ్యకరంగా, అసలు ఎంత నీచమండి, ఎలా అనగలరు అసలు మహిళల్ని ఈ విధంగా అయితే. అమరావతి ప్రజలనే కాదు, అమరావతి మహిళలనే కాదు, అటు తెలంగాణ కానివ్వండి, ఇటు ఏపీ కానివ్వండి, ఎవరైనా సరే ఒక మహిళ అంటే ఒక తల్లితో సమానం. ప్రతి ఒక్కరూ కూడా ఆ తల్లితో సమానంగా కూడా ప్రతి ఒక్కరూ రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. మెయిన్గా అసలు చూసుకున్నట్లయితే అమరావతి ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతూ ఉంది. అదే కాకుండా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అమరావతిని డెవలప్ చేయడానికి ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా యువతకి ఎంతో ఉపాధి అవకాశాలు తీసుకొచ్చేందుకు కూడా ఎంతో శ్రమిస్తున్నారని కూడా మనం చూస్తూనే ఉన్నాం. అదే కాకుండా జరిగిన సంవత్సర కాలంలో ఎంతో అభివృద్ధి అనేది జరిగింది. అలాంటి నేపథ్యంలో నిన్నటి రోజున వాళ్ళు ఈ విధంగా మహిళల గురించి ఎంతో అసభ్య పదజాలాన్ని యూజ్ చేసి, అదేవిధంగా అమరావతిలో ఉండేటటువంటి మహిళలందరూ కూడా ఒక వేసే రంగానికి చెందినటువంటి వాళ్ళు అని చెప్పి అనడం ఎంతో దౌర్భాగ్యం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఎంతో మంది మహిళలు అయితే ఆవేదన అనేది వ్యక్తం చేస్తున్నారు. సో వీళ్ళు ఈ విధంగా ఆవేదన వ్యక్తం చేయడానికి, నిరసన తెలియజేయడానికి అయితే ఈ రోజు డిఎస్పీ ఆఫీస్లో అయితే లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు కావలి మొత్తంలో దాదాపు 500 మందితో సహా కూడా అందరూ మహిళలు కూడా పాల్గొని ఒక ర్యాలీ లాగా ఎవరైతే ఉన్నారో, ఎవరైతే సాక్షి మీడియాలో ఎవరైతే మహిళల్ని కించపరుస్తూ మాట్లాడాలో వాళ్ళు క్షమాపణ చెప్పాలని, అదేవిధంగా వైఎస్ జగన్ గారి భార్య భారతి గారు కూడా బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలని అయితే హర్షియా బేగం మేడం గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు, ఎవరైతే మమ్మల్ని కించపరుస్తూ మాట్లాడారో వాళ్ళందరూ కూడా మాకు క్షమాపణ చెప్పాలని చెప్పి ఏపీ ప్రజలందరూ, అదేవిధంగా ఏపీలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎంతో దృఢంగా అయితే వాళ్ళ సంకల్పాన్ని బయటపెట్టి రేపైతే నిరసన ర్యాలీలు అనేవి చేయబోతూ ఉన్నారు. సో మనం చూసుకున్నట్లయితే పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. సో మహిళలందరూ కూడా రేపు ర్యాలీ చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, వివేకానంద పార్క్ రోడ్ నుంచి కావలి.
మీ Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.